జనగామ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. జనగామ పట్టణాన్ని శుభ్రంగా ఉంచాలని డిమాండ్ చేస్తూ జిల్లా కేంద్రంలో వినూత్న నిరసన చేపట్టారు సిపిఎం నాయకులు. జిల్లా కేంద్రంలోని బతుకమ్మ కుంటలో పేరుకుపోయిన చెత్తా చెదారాన్ని మున్సిపల్ కార్యాలయం ముందుంచి నిరసన తెలిపారు. బతుకమ్మ కుంటతో పాటు పట్టణంలో పరిశుభ్రత పాటించకపోతే మున్సిపల్ కార్యాలయం ముందు ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. జనగామ జిల్లా కేంద్రంలోని బతుకమ్మ కుంట పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచి మార్నింగ్ వాకర్స్ తో పాటు దుర్గమ్మ ఆలయానికి వచ్చే భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా మున్సిపల్ అధికారులు చర్యలు చేపట్టాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిపిఎం పట్టణ కార్యదర్శి జోగు ప్రకాష్ ఆధ్వర్యంలో సిపిఎం కార్యకర్తలు, నాయకులు బతుకమ్మ కుంట దుర్గమ్మ ఆలయ ఆవరణలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించి ఏరివేసిన చెత్తను టాటా ఏసీ వాహనం ద్వారా మున్సిపల్ కార్యాలయానికి తరలించి నిరసన తెలిపారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లతో పాటు శానిటేషన్ ఇన్స్పెక్టర్ గోపయ్యకు పేరుకుపోయిన చెత్త ఎప్పటికప్పుడు శుభ్రం చేసే విధంగా చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు.
సిపిఎం నుంచి నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో దుర్గమ్మ గుడి వద్ద ఉన్నటువంటి ఈ గ్రౌండ్లో ఏదైతుందో ఇక్కడ మరి ఈరోజు శ్రమదానం చేయడం జరుగుతుంది. ప్రభుత్వానికి కానీ మున్సిపల్ కానీ అనేక సందర్భాల్లో దీన్ని క్లీన్గా ఉంచాలి, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని అధికారుల దృష్టికి తీసుకుపోయినా పట్టించుకోవడానికి నిరసనగా ఈరోజు సిపిఎంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది పెద్ద నిర్వహణ కాదు, కష్టం కాదు, భారం కాదు మున్సిపాలిటీకి. కానీ జనగామ పట్టణంలో ఇంత లక్ష జనాభా ఉన్నటువంటి జనగామ పట్టణంలో మరి పార్కులు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ 2 రోజుల్లో మొత్తం గ్రౌండ్ అంతా మున్సిపల్ వారు మరి సమస్యను పరిష్కారం చేయాలి. లేని పక్షంలో సిపిఎంగా ఆందోళన చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఇలా స్వచ్ఛ భారత్ చేస్తూ ఉన్నామని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు గొప్పలు చెబుతూ ఉన్నాయి. ఇవాళ బతుకమ్మ కుంటకు వచ్చి చూస్తే దాని డొల్లతనం బయటపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ బతుకమ్మ కుంటలో నిత్యము కౌన్సిలర్లు, అధికారులు, అదే రకంగా అన్ని రకాల ప్రజలు కూడా వాకింగ్, వ్యాయామం చేస్తూ ఉన్నారు. మరి వాకింగ్ వ్యాయామంకి వచ్చేది ఎందుకోసం? ఆరోగ్యం కోసం. కానీ ఈ బతుకమ్మ కుంటకు వచ్చి చూస్తే ఇవాళ తెల్లందాకా పొద్దుందాకా పగటిపూట తాగి పడేసిన బీరు బాటళ్ళు, ప్లాస్టిక్ పర్యావరణాన్ని దెబ్బతీసేటువంటి ప్లాస్టిక్ బాటళ్ళు, వర్క్ కాగితాలు, దాంతోపాటుగా ఇవాళ అందరు దృష్టి పెట్టి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం కోసం ఈ బతుకమ్మ కుంటను అభివృద్ధి చేయాలి. ఇక్కడ ఆట వస్తువులు, క్రీడా ప్రాంగణాలు, బ్యాడ్మింటన్, అదే రకంగా మహిళలకు ఒక జిమ్ము, ఇవన్నీ ప్రజల కోరికలు. వీటన్నిటి తీర్చడం కోసం పాలకులు, ప్రతిపక్షాలు కలిసి రావాలని చెప్పేసి సిపిఎం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నది.
దసరా పోయిన తర్వాత కూడా ఇప్పటి వరకు ఈ పరిసర ప్రాంతాలను శుభ్రం చేసేటువంటి దుస్థితి లేదు అన్నటువంటిది అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా జనగామ పట్టణంలో ఎక్కడ పార్కులు లేవు, ఒక్కటే పార్క్ అయిపోయింది. ఈ పార్కునైనా పరిశుభ్రంగా ఉంచుతారేమో అని చెప్పేసి అంటే దీన్ని కూడా మున్సిపల్ వాళ్ళు ఇది మాకెందుకు లేనటువంటి పద్ధతిలో ఉన్నట్టుగా ఉన్నది. ఇక్కడ ఎక్కడ చెత్త అక్కడనే ఉన్నది. బతుకమ్మ అనేటువంటి పువ్వులు కూడా ఇప్పటి వరకు కూడా తీయనటువంటి దుస్థితి జనగామ పట్టణం బతుకమ్మ కుంటలో ఉన్నది. వాచ్మెన్ పెట్టాలి, ఇక్కడ శుభ్రంగా ఉంచాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో మున్సిపల్ను ముట్టడి చేస్తామని చెప్పేసి, శుభ్రంగా కనుక ఉంచకపోతే ముట్టడి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మరి హెచ్చరిస్తూ.
ఇవి రోజు వార్తలు. చూస్తూనే ఉండండి జనగాం న్యూస్.